యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శ్రీ గోదా లక్ష్మీ రంగనాయక స్వామి ఆలయంలో శుక్రవారం ఆలయ పూజారులు మంగళగిరి శేషగిరి, మంగళగిరి వరదరాజు ఆధ్వర్యంలో ధనుర్మాస ఉత్సవాల సందర్భంగా గోదాదేవి అమ్మవారిని అలంకరించి తులసిమాలతో అర్చన జరిపించి భక్తులకు దర్శనం కల్పించారు. వివిధ ప్రాంతాల నుండి వేకువజామున భక్తులు తరలివచ్చి ధనుర్మాస పూజ వేడుకలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూజారి మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శ్రీ గోదా లక్ష్మీ రంగనాయక స్వామి ఆలయంలో శుక్రవారం ఆలయ పూజారులు మంగళగిరి శేషగిరి, మంగళగిరి వరదరాజు ఆధ్వర్యంలో ధనుర్మాస ఉత్సవాలు సందర్భంగా గోదాదేవి అమ్మవారిని అలంకరించి తులసిమాలతో అర్చన జరిపి భక్తులకు దర్శనం కల్పించారు. వివిధ ప్రాంతాల నుండి వేకువజామున భక్తులు తరలివచ్చి ధనుర్మాస పూజా వేడుకలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూజారి మాట్లాడుతూ శ్రీ గోదా లక్ష్మీ రంగనాయక స్వామి ఆలయంలో ధనుర్మాస పూజా కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకోవాలని కోరారు.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద గోవింద, గోకులనందన గోవింద, శ్రీ లక్ష్మీ గోదా రంగనాయక స్వామి గోవింద, శ్రీ లక్ష్మీ గోదా రంగనాయక స్వామి.
మంగళం. తులసి మాలను ముడిసి విడిచిన ఆ ముద్దకు మంగళం. తులసి మాలను ముడిసి విడిచిన ఆ ముద్దకు మంగళం. రంగడిని వరించిన శ్రీ రంగనాయకి మంగళం. రంగడిని వరించిన శ్రీ రంగనాయకి మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. శిరమునందు మెరియుచున్న బంగారు కొప్పుకు మంగళం. శిరమునందు మెరియుచున్న బంగారు కొప్పుకు మంగళం. కరుణరసము కురియుచుండెడి కన్నుదోయకు మంగళం. కరుణరసము కురియుచుండెడి కన్నుదోయకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. కరమునందు నిలిచియున్న రామచిలుకకు మంగళం.
Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.